మహాలక్ష్మి సాధీ మహారా చక్రాలు కార్యక్రమాలు వచ్చినటువంటి సోదరి సోదరులందరికీ పేరు పేరు అభివృద్ధి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దన్న జడ్పీటీసీ నర్సన్న గారికి పిఎస్ఎస్ చైర్మన్ వెంకన్న గారికి లేదా ఎంపీటీసీ గదన్న గారికి అదేవిధంగా సర్పంచ్ సాగరమ్మ అదేవిధంగా భూమయ్య అన్న ఎంఆర్ఓ ఎంపీడీఎస్ ఎంపీపీ నిడకుండా సజన్ గారికి విధంగా గజరామ గారికి సోదర్ అందరినట్టు ఇదొక చాలా పెద్ద గొప్పవరం ఆనాడు మన తొలి ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ గారు ఏదైతే ప్రవేశపెట్టేటువంటి ఈ పథకం మామూలు విషయం కాదు ఏ రాష్ట్రంలో లేదు దేశంలో దేశంలో వేరే రాష్ట్రంలో ఎక్కడ లేదు కానీ మన రాష్ట్రంలోనే ఉన్నది ఈ కళ్యాణ లక్ష్మణ్ లక్ష రూపాయలు అంటే ఒక చిన్న కుటుంబం వాళ్ళకు చాలా ఎంతో ఉపయోగపడుతుంది పెద్ద పెద్ద వాళ్ళు ఇక చేస్తే వాళ్ళ కుటుంబంలో చేస్తారు ఇక వాళ్ళకి లక్ష రూపాయలు ఇచ్చినా కానీ వాళ్ళకి ఉపయోగపడేది కాదు మనం ఇచ్చినా కానీ ఏదో వాళ్ళ సంతృప్తి కూడా చెందరు కానీ చిన్న కుటుంబం వారు బీద కుటుంబం వారు సామాన్య కుటుంబం వాళ్ళకైతే ఇది మంచి పథకం లక్ష రూపాయలు అంటే ఈ రోజులలో ఈ జూన్ నెల మాసంలో అందరికి విత్తనాలకు పనికి వస్తుంది పిల్లల చదువుకు పనికి వస్తుంది చిన్న చిన్న బాగీలు తెచ్చుకున్నా కానీ కింద కిరణ సామాన్లు పిల్లలు తెచ్చుకున్నా కానీ మంచిగా చక్కగా కట్టుకోవచ్చు కాబట్టి ఇంత మంచి పథకం ఇది ఎక్కడ ఏం చేసి ఏ రాష్ట్రంలో అయినా అదే ఇంత మంచి పథకం మీ రాష్ట్రంలో ఉందని చెప్పేసి వేరే వేరే రాష్ట్రాల వారు మనల్ని పోగొడతా ఉంటారు మన ముఖ్యమంత్రి కాబట్టి ఇంత మంచి పథకాలు కళ్యాణ లక్ష్మి కానీ సాది కానీ రైతు బీమా కానీ రైతు బంధు కానీ ఇంకా చెప్పుకుంటా పోతే చాలా పథకాలు ఆదర్శ ఏదైతే మనం ఆస్త్ర పెన్షన్ రెండు వేలు కానీ మిగతా పెన్షన్ విడివల పెన్షన్లు అదేవిధంగా బీడీ కార్మికుల పెన్షన్లు చాలా పథకాలు ఉన్నాయి కాబట్టి ఇన్ని పథకాలు మన మన యొక్క తెలంగాణలో జరుగుతున్నాయి కాబట్టి మనం అందరము దాన్ని సద్వినియోగం చేసుకోవాలి అదేవిధంగా ఈరోజు యాభై రెండు మంది పథకం చెలు ఇంకా మిగతా ఏదైనా ఇప్పుడు ఇక్కడ మొన్న మనం సతగాలు కూడా కొన్ని వెళ్ళినట్టు ఉన్నాం ఇంకా ఏదైనా పెండింగ్లో ఉన్నటువంటి ఏదైనా అప్లికేషన్స్ ఉంటే అవి కూడా తొందరగా ఒక్కటి మనకి ఎందుకంటే ఈ యొక్క ప్రాంతం అనేది బోధి నియోజకవర్గ ఒక మారుమల ప్రాంతం ఎక్కువ గిరిజనులు ఎస్సీలు బీసీలు నివసించే వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి ఎందుకంటే మనము తొందర తొందరగా ఇవన్నీ స్కీమ్లు వాళ్ళకి అందిస్తే వాళ్ళకి టైంకి ఏదైనా సరిపడుతుంది అది మనం ఎక్కువ లాంగ్గా మనము ఎందుకంటే ఇప్పుడు ఈ రెండు మూడు నెలలు కూడా ఏ గ్యాప్ వచ్చింది ఎప్పుడైతే మనం ఫస్ట్ పెడతారో ఇదే మనము ఆ గిరిజ కూడా రోజులు మనము గతంలో ఉన్నటువంటి అప్పుడు ప్రభుత్వం ఏదైతే చేసేదైతే రోడ్డు మందులు చేసాడో అప్పుడు అది ఫారెస్ట్ క్లియరెన్స్ వల్ల రోడ్ ఆగిపోయింది మా అమ్మది గిరిజింది అందులో గిరిజనులైన సరఫరా డాంబర్ రోడ్డు కూడా నిర్మాణం చేసి ఇస్తామమ్మా ఏ పరిశీలి కాకుండా ఇప్పుడైతే మనం మొదలైంది ఇక దసరాకు ముందే చాలీ చేద్దాం ఏదైతే ఏదైతే కాంట్రాక్ట్ ఉన్నారో అని పిలిపించి తొందరలోనే ఇప్పుడు ఏదైనా ఆటంకాలు లేకపోతే ఇప్పుడే మొదలు మొదలుపెట్టిస్తారు ఏ ఇంట్లో అంటే చేతులు ఉంటాయి కాబట్టి వాళ్ళే ఇబ్బంది పెడతారు మాలో చేలు వదిల మీరు చేతులు రాలని చెప్పేసి ఇబ్బంది పెడతారు కదా కొంచెం దానికి ఆలస్యం తప్ప మాకు ఎలాంటి ఇబ్బందులు లేవు ఫారెస్ట్ వచ్చింది అర్థం వచ్చింది ఇంకా మిగతా గ్రామాలు వాన్కాపులు అన్నీ ఫారెస్ట్ ప్లేస్ కొరకు కూడా మనం లేటర్ రాయడం జరిగింది ప్రభుత్వానికి అవి కూడా తొందరలో కూడా అవి కూడా ఇవ్వాలని కలెక్టర్ గారు చెప్పినా కలెక్టర్ కూడా ఆడ తీసి చెప్పినోడ్లకు ఫారెస్ట్ కూడా మేము కూడా తిరుగుతున్నాం హైదరాబాద్ కానీ కొన్ని ఇంకా మన ఇక్కడ లేవాలంటే ఇక్కడ చెప్పిస్తున్నాం ఇక్కడ కానీ ఎక్కువ సెక్టర్లు అంటే ఎక్కువ భూములు పోతే వస్తాయి కాబట్టి అవి కూడా తొందరగా కేరీ తీసుకుంటాం అన్ని ఫారెస్ట్ అనుభూతులు తెలుసుకునే ఇవన్నీ రోడ్లు మనము పూర్తి చేయడానికి తప్పకుండా సహకరిస్తామని చెప్పేసి గెలిచిన తర్వాత మనము అయితే మూడు పిల్లలు ఆగోలు పోతలేవు అక్కడ ఉన్నటువంటి ఏదైతే అధ్యాపకులు టీచర్లు వాళ్ళకు అవసరవుతున్నాయి అందరూ ఇబ్బంది చెప్తే మనం గెలవంగానే మొట్టమొదటి పని మనం మాడ స్కూల్ మొదలు ఈ రోజు అది అయిపోయింది వాళ్ళే టీచర్లు ఫోన్ చేసి మా స్కూల్ అని చెప్పేసి పిలుస్తా ఉన్నారు అంటే వాళ్ళకు ఒక ఆనందం సంతోషం ब्लैक टॉप प्रोग्राम रोल अभी स्टार्ट हो는데요 कापाटी दांतों पाटु પ્રસાદం చెప్పి거든요 బస్ స్టార్ కింబాయ్ మిస్టేక్ ఆడాల కింబాయ్ నుండో బరో దిపద తిడ తిడ బై upper పల్లి తిడ తిడ బై upper పల్లి కొంకంటి Pintu setiap kalah, antar poh Pintu setiap kalah, antar poh Parti talah, pipi Parti talah, pipi